గుండె జారి గల్లంతయ్యిందే అన్నట్లుగా ఉంది తెలంగాణలోని కొందరు బడా నిర్మాతల పరిస్థితి. అందుకే ఇప్పుడు వాళ్ళు సంక్రాంతి ఆశలన్నీ ఏపీ మీదే పెట్టుకున్నట్లు తెలుస్తోంది. మరి అక్కడేం జరగబోతుంది? సంక్రాంతి సీజన్కు సంబంధించి ఏపీపై భారీగా ఆశలు పెట్టుకుంది టాలీవుడ్. తెలంగాణలో టికెట్ రేట్ల పెంపు లేదు, బెనిఫిట్ షోలకు నో ఛాన్స్ అని క్లారిటీ వచ్చేసింది. దీంతో ఎక్స్ట్రా బెనిఫిట్ ఎలా అని సీరియస్ డిస్కషన్ నడుస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో సంధ్యా థియేటర్ ఘటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, లేటెస్ట్గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టాలీవుడ్ పెద్దల భేటీ తర్వాత బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఉండదనే విషయంలో క్లియర్ కట్ క్లారిటీ వచ్చేసింది. అసెంబ్లీలో చెప్పిన దానికే తాను కట్టుబడి ఉన్నానని సినీ పెద్దలతో జరిగిన భేటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆ తర్వాత బడా నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఏం చెప్పారంటే, టికెట్ ధరలు, బెనిఫిట్ షోలు అంశం చాలా చిన్నదన్నారు. దాని మీద చర్చ జరగలేదని తేల్చేశారు. ఇండస్ట్రీ అభివృద్ధి అన్నది తమ ముందున్న అతిపెద్ద లక్ష్యమని దిల్ రాజు వివరించారు.
మా మినిస్టర్స్ని కూడా కమిటీలో మెంబర్స్గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దవి మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి.
సంక్రాంతికి ఎప్పట్లాగే భారీ పోటీ ఉంది. అందులో గేమ్ చేంజర్ అంటూ రామ్ చరణ్ వస్తుంటే డాకు మహారాజు అంటూ బాలయ్య బరిలోకి దిగుతున్నారు. ఈ ఇద్దరితో పాటు నేనున్నానంటూ సంక్రాంతికి వస్తున్నారు వెంకీ. అనిల్ రావిపూడి దర్శకుడు కావడంతో సంక్రాంతికి వస్తున్నాం సినిమాపై అంచనాలు బాగానే ఉన్నాయి. పాన్ ఇండియా సినిమాలకు ఈ రోజుల్లో ప్రమోషన్ ఎలా చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కానీ రీజనల్ సినిమాలకు కూడా అదే స్థాయిలో ప్రమోషన్ మొదలు పెడుతున్నారు మేకర్స్. మరీ ముఖ్యంగా సంక్రాంతి సినిమాల విషయంలోనే ఈ పోటీ కనిపిస్తుంది. గేమ్ చేంజర్కు పోటీగా మిగిలిన రెండు సినిమాలు దూకుడు చూపిస్తున్నాయి.
Love you, love you, thank you, thank you, love you, love you so much, love you అండి. అమెరికాకు వచ్చినట్లేదు, తిరిగి ఇండియాకి వెళ్ళినట్టు ఉంది ఇది. ఇంత ఎఫర్ట్ పెట్టి మేము ఏదో వేరే దేశానికి వెళ్తున్నట్లేదు. ఇది డాలస్ పురం అని ఉత్తిని అనరేమో, బహుశా ఇలాగే ఉంటుంది. డాలస్లో ఉన్న వాళ్ళే కాదు, మిగతా స్టేట్స్లో నుంచి వచ్చిన సినిమా అభిమానులందరికీ పేరు పేరున thank you, thank you, thank you. I still can't believe I'm actually sitting next to Shankar garu today and I'm a hero in his film. ఎన్నోసార్లు నా లైఫ్లో శంకర్ గారిని నేను చెన్నైలో కలిసినప్పుడు, లేకపోతే ఆయన హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆయన నన్బన్ ఫిలింకి నేను గెస్ట్గా వెళ్ళాను.
నా పక్కనే ఉన్నారు ఆయన. నాకు అప్పుడు కూడా I didn't realise నిజంగా ఇది నిజమేనా అని. నా నోట్లో వరకు వచ్చేది, సార్ తెలుగులోకి వచ్చి ఒక సినిమా తీయండి, నాతో వద్దు ఇంకెవరితోనైనా వచ్చి సార్ వచ్చి తెలుగులో తీయండి సార్ అని చెప్పేద్దాం అనిపిస్తుంది, మళ్ళీ బాగుండదని ఆగాను. అలాంటి ఆయనతో మాట్లాడడానికే మేము తడబడుతూ కొంచెం టెన్షన్గా ఉండేది. అలాంటిది ఆయనతో ఒక 3 years beautiful, it's not a film, it's a journey with him. Thank you so much Shankar sir.
ఈసారి పండుగ మామూలుగా కనిపించట్లేదు. ప్రమోషన్స్ విషయంలో కూడా ఎవరూ తగ్గేదేలే అంటున్నారు. మరి ఈ ప్రమోషన్స్ పర్వాన్ని ఎవరు ఎలా మొదలు పెడుతున్నారు? ఎక్కడ ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు? సంక్రాంతి సినిమాల్లో చూసుకుంటే ప్రమోషన్ పరంగా అందరూ దూసుకుపోతున్నారు. ముఖ్యంగా game changer pan India cinema కాబట్టి దానికి తగ్గట్లుగానే పబ్లిసిటీ పీక్స్లో ఉంది. డిసెంబర్ 21న అమెరికాలో ఈ సినిమా pre release event చేశారు. సుకుమార్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్లారు. ఇప్పుడు India's biggest cutout launch of global star Ram Charan అని ఈవెంట్ కూడా చాలా పకడ్బందీగా విజయవాడ వజ్రా గ్రౌండ్స్లో ప్లాన్ చేశారు. గేమ్ చేంజర్కు పోటీగా బాలయ్య, వెంకీ కూడా దూకుడు చూపిస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం విషయంలో అనిల్ రావిపూడి అస్సలు తగ్గట్లేదు. రమణ గోకులతో పాడించిన ఫస్ట్ సింగిల్ అదిరిపోయింది. ఇటీవల వచ్చిన రెండో పాట ఆకట్టుకుంటుంది. తాజాగా మూడో పాట అప్డేట్ కూడా వచ్చింది. తెలుసుగా, నేను పాడేస్తా నేను పాడేస్తాగా అంటూ వెంకీ పాడిన సాంగ్ అదే. ఇక బాలయ్య డాకు మహారాజు ప్రీ రిలీజ్ కూడా అమెరికాలోనే ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్, రెండు సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. మొత్తానికి పండుగ సినిమాలు ఒకదానితో మరొకటి పోటీ పడుతున్నాయి. తెలంగాణలో టికెట్ల రేట్లు పెంపు లేదు, బెనిఫిట్ షోలకు నో ఛాన్స్ అని క్లియర్ అయింది. మరి ఈ బడా సినిమాలకు పరిస్థితి ఏంటి? అందుకే టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ ఏపీ మీదే భారీగా ఆశలు పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు విషయంలో అక్కడి సర్కార్ సానుకూలత చూపిస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. అయితే అక్కడ కూడా నిరసన స్వరాలు వినిపిస్తున్నాయి. అసలు బెనిఫిట్ షోలు ఉండాలా వద్దా అన్న అంశంపై పెద్ద చర్చ నడుస్తుంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ నేతలు వరుసగా ఆ అంశంపై స్పందిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం బెనిఫిట్ షోలపై మండిపడ్డారు ఏపీ ఎమ్మెల్యేలు బండారు సత్యనారాయణమూర్తి, విష్ణుకుమార్ రాజు.
బెనిఫిట్స్ ఎవరికి బెనిఫిట్ అండి? 5,000 కోట్లు, 2,000 కోట్లు, 3,000 కోట్లు మీరు సంపాదించి నిర్మాత ఈ యాక్టర్లకు 300 కోట్లు, 400 కోట్లు ఇస్తుంటే అది బెనిఫిటా అడుగుతున్నాను. పోనీ మీరు బెనిఫిట్స్ వేశారు, నష్టపోయిన సినిమా నిర్మాతలకు ఏమైనా డబ్బు ఇచ్చారా? అడుగుతున్న సినిమా యాక్టర్లు, నిర్మాత మండలి అడుగుతున్నాను. చాలా సినిమాలు లేక ఆత్మహత్య చేసుకున్నారు కదా, వాళ్ళకేం సాయం చేశారు మీరు? మీ నిర్మాత మండలి ఉంది కదా, ఏ వాళ్ళకెందుకు సాయం చేయరు? అంటే మీ లాభాల కోసం బెనిఫిట్స్ వేసుకొని మీరు సంపులు సంపాదిస్తూ మళ్ళీ ప్రభుత్వాన్ని నిందలేస్తారు వీళ్ళు. అంచేత భవిష్యత్తులో మీరు బెనిఫిట్స్ వేయాలంటే వికలాంగులకు ఇవ్వండి డబ్బులు, దివ్యాంగులకు ఇవ్వండి, గిరిజన హరిజనకి పేద కుటుంబాలకు ఇవ్వండి. బెనిఫిట్స్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించే బెనిఫిట్స్ షోకి అనుమతి ఇవ్వద్దని ఒక సామాన్యుడిగా నేను చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను.
గతంలో బెనిఫిట్ షోలు చారిటీ కోసం చేసేవారని, కానీ ఇప్పుడు సినిమా నిర్మాతల కోసమే బెనిఫిట్ షోలు వేస్తున్నారని ఆరోపించారు. అందుకే బెనిఫిట్ షోలు రద్దు చేయాలన్న డిమాండ్ ఉంది. సో ఇటు తెలంగాణ అటు ఏపీ రెండు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి ఉంటే భారీ బడ్జెట్ సినిమాల సంగతి ఏంటి అనేది పెద్ద ప్రశ్న.